Hello everyone, this is Prabhakar Chouti. Welcome to the Chouti's Economy. చాలా రోజుల నుండి చాలామంది అడుగుతున్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలు ఉన్నాయి. సో దాంట్లో భాగంగానే మొదటి ప్రశ్న ఏంటి అని అంటే, పాయింట్ నెంబర్ వన్, సిలబస్కు సంబంధించి సిలబస్ ఏమైనా మారుతుందా? కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త tspsc బోర్డు కూడా రాబోతుంది కాబట్టి సిలబస్ మార్పులకు సంబంధించినటువంటి అంశాలు ఏమైనా ఉంటాయా అని చెప్పేసి అడగడం జరిగింది. రెండో అంశం ఏంటి అంటే, ఎకానమీ బడ్జెట్ వచ్చిన తర్వాత చదవాలా లేకపోతే ఇప్పుడే స్టార్ట్ చేయాలా? సో ఇంతకుముందు చదివినటువంటి అంశాలు ఏంటి అనేది రెండో క్వశ్చన్. మూడో క్వశ్చన్ ఏంటి అని అంటే, స్కీమ్స్కు సంబంధించి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చినటువంటి స్కీమ్స్ మాత్రమే అడుగుతారా లేకపోతే అన్ని రకాలైనటువంటి స్కీమ్స్ చదవాలా, గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి స్కీమ్స్ మీద కూడా ప్రశ్నలు ఉంటాయా అనేటటువంటి అంశంలో కూడా ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. సో నాలుగో అంశం ఏంటి అంటే, group one, two, three and D S C exam ఎప్పుడుండే అవకాశం ఉంది అనేది నాలుగో ప్రశ్న. ఐదో ప్రశ్న, ప్రిపరేషన్ ఎట్లా స్టార్ట్ చేయాలి, ఏ సబ్జెక్టు నుండి స్టార్ట్ చేయాలి, ఓకే, మళ్ళీ కొత్త ప్రిపరేషన్ మొదలు పెట్టుకోవడానికి అవలంబించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి టెక్నిక్స్ ఏంటి అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. సో దాంట్లో మొదటి అంశం ఏంటంటే సిలబస్కు సంబంధించినటువంటి అంశం. సో మనకు తెలంగాణ వచ్చిన తర్వాత ఒక హై పవర్ ఎక్స్పర్ట్ కమిటీని వేసి తెలంగాణ ఉద్యమంతో సంబంధం ఉన్నటువంటి ప్రొఫెసర్లతోటి రకరకాల నిపుణులతోటి ఒక కమిటీ వేసి అప్పుడు సిలబస్ను రూపొందించడం జరిగింది. దాని తర్వాత రీసెంట్గా group one mains exam pattern change చేయడం జరిగింది. And group two and group త్రీకి సంబంధించినటువంటి సిలబస్ను కూడా మార్చడం జరిగింది. ఈ పర్టికులర్ పరిణామ క్రమంలోనే గత తొమ్మిదేండ్ల నుండి విద్యార్థులు సేమ్ సిలబస్ను చదువుతూ ఉన్నారు. గత రెండు సంవత్సరాల నుండి కూడా కొత్త సిలబస్ను చదవడం అనేది స్టార్ట్ చేశారు. సో ఈ క్రమంలో మరి కొత్త సిలబస్ చదవడం స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి మళ్ళొక్కసారి సిలబస్ చేంజ్ చేస్తారంటే నో. ఎందుకంటే విద్యార్థులు గత తొమ్మిదేండ్ల నుండి అదే సిలబస్ చదువుతున్నారు. గత రెండు సంవత్సరాల నుండి అంటే group two, group three syllabus మారిన తర్వాత కూడా అదే సిలబస్ను చదువుతున్నారు కాబట్టి మళ్ళీ కొత్తగా సిలబస్ చేంజ్ అయ్యే ప్రసక్తే ఉండదు. ఉంటే ఐదు శాతం పది శాతం మైనర్ చేంజెస్ ఉండొచ్చు, కానీ రిమైనింగ్ మొత్తం సిలబస్ కూడా సేమ్ ఉంటుంది. మళ్ళొక్కసారి ప్రభుత్వం సిలబస్ మార్చాలి, సిలబస్ మీద కమిటేసుడు, ఇట్లాంటి టైంపాస్ వ్యవహారాలు చేస్తే మాత్రం మళ్ళీ group two, group three, group one exams అయ్యేటటువంటి పరిస్థితి అయితే లేదు.
ఎందుకంటే కొత్త సిలబస్, కొత్త ప్రిపరేషన్, ఈ కథలన్నీ ఉంటాయి కాబట్టి సిలబస్ చేంజ్ చేసేటటువంటి ప్రసక్తి లేదు. ఒకవేళ సిలబస్ చేంజ్ చేయాలని ప్రయత్నిస్తే అది అభ్యర్థులను నట్టెట్ట ముంచినట్టే. ఉన్న సిలబస్ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏదైతే అష్యూరెన్స్ ఇచ్చిందో, ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ఏదైతే ఇచ్చిందో ఆ క్యాలెండర్కి సంబంధించినటువంటి ఉద్యోగాలన్నీ కూడా అయిపోయేంత వరకు సేమ్ సిలబస్ ఉండాలి, సేమ్ సిలబస్ ఉంటుంది, సిలబస్లో ఎట్లాంటి మార్పులు ఉండవు. This is first question. కాబట్టి ఎగ్జిస్టింగ్ సిలబస్ తోటి మీరు ప్రిపరేషన్ కొనసాగించండి. ఒకవేళ ఉన్నా కూడా చాలా minor changes, ten to twenty percent changes మాత్రమే, ఏదన్నా ఒక పేపర్లకు సంబంధించినటువంటి ఒక అంశం మాత్రమే ఉంటుంది తప్ప remaining syllabus as it is ఉంటుంది. ఉండకపోతే అది మరొక్కసారి నిరుద్యో నిరుద్యోగులను ఈ ప్రభుత్వం కూడా నట్టేట ముంచినట్టే. రెండోది ఏంటి అని అంటే ఎకానమీ ఎప్పుడు స్టార్ట్ చేయాలి అనేది చాలామంది అడుగుతూ ఉన్నారు. సో నెక్స్ట్ ఫిబ్రవరి ఒకటో తారీఖు కానీ రెండో తారీఖు కానీ బడ్జెట్ వస్తుంది, కొత్త ఎకనామిక్ సర్వే వస్తుంది. అండ్ ఈ నెలలో కానీ అంటే ఫిబ్రవరి నెలలో కానీ మార్చి నెలలో కానీ తెలంగాణ కొత్త బడ్జెట్ కూడా వస్తుంది. కాబట్టి మరి ఈ పర్టికులర్ క్రమంలో ఇప్పుడు ఎకనామీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసి మళ్ళీ బడ్జెట్ వచ్చిన తర్వాత మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలన్నా, లేకపోతే అప్పుడే ఎకానమీ స్టార్ట్ చేసి ఎగ్జామ్ అయినంత వరకు చదవాలన్నా అనేటటువంటి అంశంలో చాలామంది సందిగ్ధతలో ఉన్నారు. ఎకానమీ అనేది చాలా పెద్ద సబ్జెక్టు, ఈజియెస్ట్ సబ్జెక్టు చదివినప్పుడు, చదవనప్పుడు కాంప్లెక్స్ సబ్జెక్టు. ఆల్మోస్ట్ దీనికి హయ్యెస్ట్ మార్క్స్ వెయిటేజ్ ఉన్నాయి, one fifty plus marks. General స్టడీస్లో కానీ ఇంకా రకరకాల పేపర్లలో చూసుకున్నప్పుడు వన్ ఫిఫ్టీ ప్లస్ మార్క్స్ ఎకానమీకి ఉన్నాయి. కాబట్టి దీనికి హయ్యెస్ట్ రెస్పెక్ట్ ఇవ్వాలి, హయ్యెస్ట్ టైం ఇవ్వాలి. దీనికోసం మీరు ఈ రోజు నుండే ఆల్రెడీ ఎకానమీ చదివి ఉంటే రివిజన్ స్టార్ట్ చేయండి, కాన్సెప్ట్స్ని మళ్ళొకసారి షార్పన్ చేసుకోండి, పాత ప్రశ్న పత్రాలను సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేయండి, కొత్త కొత్త మోడల్ పేపర్స్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేయండి. బడ్జెట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇంటీరియం బడ్జెట్ వస్తుంది, పూర్తి స్థాయి బడ్జెట్ కూడా రాదు కాబట్టి కొత్త బడ్జెట్ అనేది, పూర్తి స్థాయి బడ్జెట్ అనేది కొత్త ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత వస్తుంది కాబట్టి ఎకనామిక్ సర్వే మాత్రం పూర్తి స్థాయిలో ఇస్తారు. సో బడ్జెట్ వచ్చిన తర్వాత మారేటటువంటి పబ్లిక్ ఫైనాన్స్ అనేటటువంటి చాప్టర్ కానీ, కరెంట్ బడ్జెట్ అనాలిసిస్ కానీ, ట్యాక్స్ స్లాబ్స్ కానీ బడ్జెట్ వచ్చిన తర్వాత అప్డేట్ చేసుకోవచ్చు, అది పెద్ద కష్టం కాదు. రెండవది ఏంటి అని అంటే ఎకనామిక్ సర్వేలో ఉన్నటువంటి కొత్త అంశాలు ఏవైతే ఉంటాయో, కొత్త అప్డేట్స్ ఏవైతే ఉంటాయో అవి ఎకనామిక్ సర్వే వచ్చిన తర్వాత చదివినటువంటి వాటికి అప్డేట్ కూడా చేసుకోవచ్చు. పాత చదివిందంతా పనికిరాదు, కొత్తది మాత్రమే పనికొస్తుంది అనేది ఏం లేదు. మీకు మారేది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫినాన్షియల్ ఇయర్కి సంబంధించినటువంటి నంబర్లు మాత్రమే మారుతాయి. Remaining things as it is ఉంటాయి. కొన్ని వ్యాఖ్యానాలు, కొన్ని ఇంట్రడక్షన్స్ మారేటటువంటి ఆస్కారం అనేది ఉంది. కేంద్రంలో సేమ్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఒకే రకమైనటువంటి ఎకనామిక్ సర్వే సేమ్ మోనోటామిగానే వస్తుంది. సో రాష్ట్రంలో మాత్రం ఆల్రెడీ రీసెంట్గా భట్టి విక్రమార్క గారు ప్లానింగ్ బోర్డు తోటి కలిపి తెలంగాణ ఎకానమీ అనేటటువంటి ఒక document, statistical Telangana at a glance అనేటటువంటి ఇంకొక డాక్యుమెంట్, రెండు డాక్యుమెంట్లను రిలీజ్ చేసిరు. లేటెస్ట్ స్టాటిస్టిక్స్ తోటి ప్రొవిజనల్ ఎస్టిమేట్స్ అనేటటువంటి పేరుతోటి వాటిని తీసుకొచ్చిరు. సో వాటిని మీరు చదవండి. ఓవరాల్గా నెక్స్ట్ వచ్చే ఎకనామిక్ సర్వేలో కూడా నెక్స్ట్ వచ్చే ఎకనామిక్ సర్వేలో కూడా ఇప్పుడు ఇచ్చినటువంటి ప్రొవిజనల్ ఎస్టిమేట్స్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్సే ఉంటాయి. ఒక్కటి రెండు పాయింట్లలో మాత్రమే తేడా ఉంటుంది. సో తెలంగాణ బడ్జెట్ వచ్చిన తర్వాత, సర్వే వచ్చిన తర్వాత కూడా వాటిని అప్డేట్ చేసుకోవచ్చు. ఓవరాల్గా కాన్సెప్ట్స్ అయితే సేమ్ అండ్ సిలబస్ అయితే సేమ్. కాబట్టి ఎకానమీ ఫ్రెష్గా స్టార్ట్ చేస్తున్న వాళ్ళైనా సరే, ఆల్రెడీ స్టార్ట్ చేసి అయిపోగొట్టిన వాళ్ళైనా సరే, ఎకానమీని రోజు రివిజన్ చేస్తేనే గుర్తుంటుంది. కాబట్టి ఎకానమీ ప్రిపరేషన్ ఇప్పుడు మొదలు పెట్టండి. బడ్జెట్ ఎకనామిక్ సర్వే వచ్చిన తర్వాత దాన్ని అప్డేట్ చేసుకోవచ్చు. ఓకే, సో మన యాప్లో, Choutis Economy యాప్లో జస్ట్ ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కే కంప్లీట్ ఎకానమీ అవైలబుల్గా ఉన్నది. మనం ఆల్రెడీ నలభై వేల మందికి పైగా ఫ్రీ కోచింగ్ ఇచ్చినాం గత ఆరు నెలల నుండి. మళ్ళీ ఫ్రీగా అడగడం అనేది భావ్యం కాదు. సో మా సిచ్యువేషన్ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి విన్నవించుకుంటూ, సో చాలా తక్కువ ధరకే ఈ కోర్సును పెట్టినాం కాబట్టి ఇది తీసుకొని మీ ప్రిపరేషన్ను కొనసాగించండి. సో మళ్ళీ సర్వే, మళ్ళీ బడ్జెట్ వచ్చినంత వరకు సేమ్ కోర్సు అవైలబుల్ ఉంటుంది. కొత్త కోర్సు అనేది ఏం రాదు. కొత్త కోర్సు కనుక వస్తే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ మీద కొత్త కోర్సు వస్తుంది. తర్వాత ఎకానమీలో కొన్ని క్లిష్టమైనటువంటి పదాలు ఉంటాయి. సో వాటి మీద కూడా మనం కొత్తగా తయారు చేద్దాం. అవన్నీ కూడా రెగ్యులర్గా అప్డేట్స్ ఇస్తాను. మూడవది స్కీమ్స్. సో సెంట్రల్ గవర్నమెంట్లో ఏ స్కీమ్స్ అయితే ఉన్నాయో మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చేంత వరకు అవే స్కీమ్స్ ఉంటాయి. ఆ స్కీమ్స్ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అవే స్కీమ్స్ కొనసాగుతాయి, నో ప్రాబ్లం. ఇప్పుడు తెలంగాణలో గత తొమ్మిదేండ్ల నుండి సింగిల్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉంటుందో, కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం కొత్త పథకాలను పెడుతుంది. ఈ కొత్త పథకాలను ఎవరు ప్రారంభించారు, ఎక్కడ ప్రారంభించారు, వాటి యొక్క ఎయిమ్స్ ఏంటి, ఆబ్జెక్టివ్స్ ఏంటి, ఈ అంశాలన్నీ, వాటి యొక్క ప్రోగ్రెస్ ఏంటి అనేది కూడా రెగ్యులర్గా మీరు వీటిని చదవాలి. తర్వాత తొమ్మిదేండ్ల నుండి మొదలుపెట్టినటువంటి పథకాలలో కొన్ని మార్పులు వస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ రైతు బంధులో కొన్ని మార్పులు వచ్చినాయి, కేసీఆర్ కిట్లో కొన్ని మార్పులు వస్తున్నాయి. ఇప్పుడే ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి మెల్లమెల్లగా ఆ మార్పులను కూడా మనం చూస్తాం. కాబట్టి మార్పులు వచ్చేటటువంటి స్కీమ్స్ ఏమైతుంటాయో, అంటే మాడిఫైడ్ స్కీమ్స్ ఏమైతుంటాయో, పాత పేరేంటి, కొత్త పేరేంటి, పాతదేముండే కొత్తదేముండే అనేటటువంటి అంశాలను మీరు అప్డేట్ చేసుకోవాలి. కొత్త స్కీమ్స్ చదువుకోవాలి, మాడిఫైడ్ స్కీమ్స్ చదువుకోవాలి. కొన్ని స్కీమ్స్ను ప్రభుత్వం అధికారికంగా డిస్కంటిన్యూ చేస్తున్నామని చెప్పేసి ప్రకటిస్తుంటుంది. ఆ డిస్కంటిన్యూ చేసినటువంటి స్కీమ్స్ ఆ స్కీమ్ ఏంటి అనేది గుర్తుపెట్టుకొని ఇడిచిపెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే డిస్కంటిన్యూ చేసిన దానికి బడ్జెట్ అలొకేషన్ ఉండదు. సో కొత్తగా వాటికి ఎలాంటి మాడిఫికేషన్స్ ఉన్నాయి కాబట్టి ఇది ఆల్రెడీ చదువుకొని ఉన్నారు కాబట్టి వాటిని విడిచిపెడితే సరిపోతుంది. సో మోడిఫైడ్ స్కీమ్స్ అండ్ కొత్తగా వచ్చినటువంటి స్కీమ్స్ని ఖచ్చితంగా చదవాల్సిందే. డిస్కంటిన్యూ చేస్తున్నాము అని ప్రకటించేంత వరకు అన్ని స్కీమ్స్ని మీరు చదవాల్సిందే. కాబట్టి కేంద్ర ప్రభుత్వంలో స్కీమ్స్కు అవే స్కీమ్స్ ఉంటాయి. ఇప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వంలో ఈ పర్టికులర్ అంశాలను మీరు పరిశీలించుకొని ముందుకెళ్ళాలి. సో నాలుగోది ఏంటి అంటే group two, three and one and D S C exams ఎప్పుడు ఉండొచ్చు. సో డిఎస్సి ఎగ్జామ్స్ ఆరు నెలల్లోగా మేము పూర్తి చేసి తీరుతామని చెప్పేసి గవర్నర్ ప్రసంగంలో చెప్పారు కాబట్టి, గవర్నర్ ప్రసంగం అనేది కాన్స్టిట్యూషనల్ పొజిషన్లో ఉండి చేసేది కాబట్టి సో ఇది అయిపోతుంది. ఇక మిగిలింది ఏంటి, గ్రూప్ వన్ టూ త్రీ. దీంట్లో మనము పరిగణనలోకి తీసుకోవాల్సినటువంటి అంశాలు ఏంటంటే ఫస్ట్ వన్ tspsc ప్రక్షాళన, రెండో అంశం ఏంటి అని అంటే లోక్సభ ఎన్నికలు, మూడో అంశం ఏంటి అని అంటే local elections. Okay, local elections. నాలుగో అంశం ఏంటి అని అంటే సో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్. ఈ నాలుగు అంశాలను దృష్టిలో పెట్టుకొని ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయి అనేటటువంటి అంశాన్ని మనము చూసుకోవచ్చు. సో tspsc చైర్మన్ రాజీనామా చేసిండు, మెంబర్స్ రాజీనామా చేశారు, ఇంకా గవర్నర్ ఆమోదం కోసం వెయిట్ చేస్తున్నాయి. తర్వాత కొత్త చైర్మన్ కొత్త మెంబర్స్ రావాలి, తర్వాత పాత చైర్మన్ మెంబర్ల పైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలి, సో సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేయాలి అని కేసీఆర్ గారు లెటర్ రాయడం, తర్వాత కొత్త చైర్మన్ కొత్త మెంబర్ల ఎంపిక కోసం సుప్రీంకోర్టు మార్గదర్శకాలను పాటించాలి, యూపీఎస్సి బోర్డును అధ్యయనం చేయాలి, పక్క రాష్ట్రాల బోర్డులను కూడా అధ్యయనం చేయాలి అనేది చెప్పారు. సో ఇవన్నీ కలిపి ఒక నెల నెల పదిహేను రోజులలో ఈ ప్రక్రియ మొత్తం కూడా పూర్తయ్యేటటువంటి ఆస్కారం అనేది ఉన్నది. అయితే ప్రక్రియ పూర్తయిన తర్వాతనే డేట్లు ఇవ్వచ్చు అంటే ప్రక్రియ పూర్తి కాకముందు కూడా డేట్లు ఇచ్చి దాని తర్వాత ఈ ప్రక్రియ పూర్తి చేసి కొత్త బోర్డు వచ్చేసి ఈ డేట్లకు అనుగుణంగా ఏర్పాట్లు చేయడం అనేది కూడా జరుగుతుంది. రెండు అంశాలు ఉన్నాయి, కానీ వీటికి మాత్రం కనీసం వన్ వన్ అండ్ హాఫ్ month పడుతుంది. రెండోది ఏంటి, లోక్సభ ఎలక్షన్స్. సాధారణంగా అయితే ఏప్రిల్ లేదా మేలో ఎలక్షన్స్ జరిగి జూన్ నుండి కొత్త ప్రభుత్వం ఉంటుంది. ఇప్పుడు ముందస్తు అంటున్నారు కాబట్టి మనకు వస్తున్నటువంటి విశ్వసనీయ సమాచారం ఏంటంటే ఫిబ్రవరి ఆర్ మార్చిలోనే మరి ముందస్తు ఎలక్షన్స్ జరిపేటటువంటి ఆస్కారం అనేది ఉన్నది. ఇది కనుక జరిపితే ఫిబ్రవరి మార్చిలో ఎగ్జామ్స్ పెట్టడానికి వీలుండదు. ఒకవేళ ఏప్రిల్ మార్చ్ ఏప్రిల్ మేలో జరిగితే అప్పుడు పెట్టడానికి వీలుండదు. రెండోది ఏంటి అని అంటే ఇప్పుడు మనకు ఫిబ్రవరి మార్చి మధ్యలోనే లోకల్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఒకవేళ ముందస్తు ఫిబ్రవరి మార్చిలో రాకపోతే లోకల్ ఎలక్షన్స్ కూడా ఉంటాయి. సో కాబట్టి ఫిబ్రవరి మార్చిలో ఎగ్జామ్స్ పెట్టడం అనేది ఎలక్షన్స్ కనుక ఉంటే సాధ్యం కాదు.
ఇంత గందరగోళంలో. రెండవది ఏంటి, ఒకవేళ యాజ్ it ఈస్గా ఏప్రిల్ మేలో లోక్సభ ఎలక్షన్స్ జరిగి ఫిబ్రవరి మార్చిలో కనుక పంచాయతీ ఎలక్షన్స్ జరిగితే అప్పుడు వీటి తర్వాత ఎగ్జామ్స్ ఉండొచ్చు. లేదా మధ్యలో ఎక్కడన్నా గ్యాప్ వస్తే కూడా అది ఎలక్షన్ కమిషన్ యొక్క డేట్ని బట్టి ఉంటుంది. ఓన్లీ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చి ఎలక్షన్ దగ్గర వస్తున్నప్పుడే వ్యవస్థ ఉండదు, కానీ ఎలక్షన్ నోటిఫికేషన్ కంటే ముందు ఎగ్జామ్స్ కండక్ట్ చేయొచ్చు. కానీ ఇంత తొందరగా ఈ బోర్డుని పెట్టి కొత్త ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు అని చెప్పేసి మనకైతే సమాచారం లేదు. కాబట్టి ఇప్పుడు రెండు నాలుగోది ఏంది, కాంగ్రెస్ మేనిఫెస్టో ఫిబ్రవరిలో గ్రూప్ వన్ నోటిఫికేషన్ స్టార్ట్ అయ్యి ఏప్రిల్ నుండి group two, group three D S C నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పేసి పేర్కొన్నది. సో ఈ పర్టికులర్ అంశంతో పేర్కొన్న కూడా ఎగ్జామ్స్ అన్నీ కూడా మరి ఏప్రిల్ మే తర్వాత మాత్రమే మనకు group one, group two, group three exams జరిగేటటువంటి ఆస్కారం ఉంది. డిఎస్సి ఎగ్జామ్ కూడా అప్పుడే జరిగేటటువంటి ఆస్కారం అనేది ఉంది. ఇది కేవలం అజంప్షన్ మాత్రమే, నాకున్నటువంటి అనాలసిస్ ప్రకారం అజంప్షన్ మాత్రమే. ఈ నాలుగు అంశాలను ఆధారంగా చేసుకొని నిన్న మొన్న జరిగినటువంటి పరిణామాలన్నింటినీ కూడా ఒక బేస్గా చేసుకొని వచ్చినటువంటి కన్క్లూజన్ కాబట్టి this is only just an assumption. అది మళ్ళీ అఫీషియల్గా ప్రభుత్వం చెప్తే తప్ప డేట్లు రాదు. కాకపోతే మీరు ప్రిపరేషన్ కొనసాగించడానికి, మీ జాబ్కు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి అండ్ మీరు ప్రిపరేషన్ ఏ స్థాయిలో కొనసాగించాలో అనేటటువంటి ఒక సందేహాన్ని తీర్చుకోవడానికి మాత్రమే ఈ పర్టికులర్ అజంప్షన్ అనేది పనికొస్తుంది. Again I repeat, this is only an assumption. Okay, so కాబట్టి దీనికి అనుగుణంగా మీ ప్రిపరేషన్ను ప్లాన్ చేసుకుంటే బెస్ట్. ఇక ఐదవది ఏంటి అని అంటే ప్రిపరేషన్ ఎక్కడి నుండి మొదలు పెట్టాలి అనేటటువంటి అంశంలో చాలామంది ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. సో మీ ప్రిపరేషన్ ఇంతకుముందు ఉన్నటువంటి ప్రిపరేషన్ ఏదైతే ఉంటుందో ఆ ప్రిపరేషన్ కొనసాగించండి. First daily time table start చేసుకోండి. తర్వాత కనీసం మూడు నుండి నాలుగు నెలలకు సంబంధించినటువంటి టైం టేబుల్ వేసుకోండి. I repeat, హైదరాబాదే రావాల్సిన అవసరం లేదు, మీరు ఎక్కడ ఉంటే అక్కడ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. తక్కువ ధరలోనే ఆన్లైన్ క్లాసెస్, ఆన్లైన్ కోచింగ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, రెండవది రెండో అంశం ఏంటి అంటే రెండు థింగ్స్. ఒకటి, మీరు ప్రిపేర్ అయ్యే ఎగ్జామ్ ఏదైతే ఉందో అది గ్రూప్ వన్ కానీ, టూ కానీ, త్రీ కానీ, కాంబినేషన్లో కానీ, డిఎస్సి కానీ, దాంట్లో మోస్ట్ టఫెస్ట్ సబ్జెక్ట్ ఏమున్నది, ఆ టఫెస్ట్ సబ్జెక్ట్ ఏమున్నది, మీకు బాగా టఫ్గా అనిపించేటటువంటి అంశాలు ఏమున్నాయి అనేది వాటిని కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేయండి. మోస్ట్ ఈజియెస్ట్ మీ యొక్క స్ట్రెంత్ ఏది ఉందో ఆ స్ట్రెంత్ ఉన్నటువంటి సబ్జెక్టును కూడా మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఈ రెండింటిని ప్యారలల్గా పెట్టుకొని మీరు ప్రిపరేషన్ కొనసాగించండి.
మూడో అంశం ఏంటి? Current affairs. ఇప్పుడు డిసెంబర్ అయిపోకొస్తుంది. సో గత సంవత్సరంలో జరిగినటువంటి అన్ని అంశాలను పరిశీలించండి. మన యాప్లో కానీ మన యూట్యూబ్లో కానీ కరెంట్ అఫైర్స్కి సంబంధించి గత ఆరు నెలల నుండి అన్ని అంశాలు, ఒక పదిహేను న్యూస్ పేపర్లలో వచ్చేటటువంటి అంశాలు, అది తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ అన్నింటిని క్రోడీకరించి మనం కరెంట్ అఫైర్స్ రెగ్యులర్గా పంపిస్తున్నాం. యాప్లో అప్లోడ్ చేస్తున్నాం, Telegram లో అప్లోడ్ చేస్తున్నాం, వాట్సాప్లో కూడా పంపిస్తున్నాం, యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేస్తున్నాం. సో వాటిని ఒకసారి పరిశీలిస్తే మెయిన్స్కి కానీ ప్రిలిమ్స్కి కానీ ఏ ఏ అంశాలు ట్రెండింగ్లో ఉన్నాయి, ఏ అంశాలు చర్చకు వచ్చినాయి, మనం ఏ అంశాల మీద కాన్సన్ట్రేషన్ చేయాలి అనేటటువంటి అంశంలో కూడా మీకు క్లారిటీ వస్తుంది. కాబట్టి కరెంట్ అఫైర్స్ లేదా మీకు ఇష్టం వచ్చినటువంటి డాక్యుమెంట్లు కానీ పరిశీలించి కరెంట్ అఫైర్స్ మీద ఒక క్లారిటీ తెచ్చుకోండి. ఒక వారం రోజులు టైం టేబుల్కి అలవాటు కావడానికి, టఫెస్ట్ సబ్జెక్టును స్టార్ట్ చేయడానికి అండ్ కరెంట్ అఫైర్స్ని కూడా ఒకసారి పునశ్చరణ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇవన్నీ చేస్తే మీ ప్రిపరేషన్ మళ్ళొకసారి స్టార్ట్ అవుతుంది. ఓకే, సో ఇప్పటికీ చాలామంది అడిగినటువంటి ప్రశ్నలకు, కామెంట్లలో అడిగినటువంటి ప్రశ్నలకు నేను ఇచ్చేటటువంటి సమాధానాలు. నెక్స్ట్ థింగ్స్, సో ఎక్కడి నుండి మనం డైలీ టాస్క్లు స్టార్ట్ చేయాలి, సో నెక్స్ట్ డైలీ టాస్క్లలో ఏ అంశాలను మనం బాగా చదువుకోవాలి, మెటీరియల్ గ్యాదరింగ్ ఎట్లా చేసుకోవాలి అనేది కూడా మనం నెక్స్ట్ వీడియోలో చర్చిద్దాం. So thank you all, have a great day.